ఆడవారు వేసుకునేగాజులు వాటి ఫలితాలు. స్త్రీల అందాన్ని పెంచే అనేక రకాల నగలు ఉన్నాయి. అందులో బ్రాస్లెట్ కూడా ఒకటి. మహిళలు అన్ని ఈవెంట్లలో గాజులు ధరిస్తారు. అనేక రకాల బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. జ్యోతిష్యం ప్రకారం గాజులు ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి గాజులు ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. గాజులను అదృష్టానికి చిహ్నాలుగా భావిస్తారు. ఇది మన విధిని మార్చగలదని మరియు జీవితాన్ని ఆనందంతో నింపగలదని కూడా నమ్ముతారు. గాజు గాజులు నుండి గోల్డ్ గాజులు వరకు మీరు ఎంచుకోవడానికి అనేక రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. ఈ అందమైన గాజులు మీ అందాన్ని పెంచడం కంటే చాలా ఎక్కువ ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. ఇక్కడ బ్యాంగిల్స్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. మహిళలు క్రమం తప్పకుండా గాజులు వేసుకుంటే ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చు. వివాహిత స్త్రీలు గాజులు ధరించకపోతే అది అశుభం. గాజులు ధరించని స్త్రీలు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తారు. ఇది వివాహ జీవితం మరియు పిల్లలపై ప్రభావం చూపుతుంది. ఇంట్లోని మహిళలు నిత్యం గాజులు ధరిస్తే కుటుంబంలోని వ్యక్తులపై మంచి ప్రభావం చూపుతుంది. ఇది మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేస్తుంది. గాజులు ధరించడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని ధరించడం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అలాగే ఇది శిశువు మెదడు కణాల పెరుగుదలకు కూడా దారితీస్తుంది. గాజులు శబ్దం శిశువు యొక్క మెదడు అభివృద్ధిని ఉత్తేజపరిచేందుకు సహాయపడుతుంది. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది. గాజులు ధరించని స్త్రీలు అలసట మరియు అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కాబట్టి గాజులను తప్పకుండా ధరించాలని చెబుతారు. వివాహిత స్త్రీలు తప్పనిసరిగా గాజులు ధరించాలి. దీంతో భర్త వయసు పెరుగుతుంది. అలాగే ఈ గాజులు పిల్లలను పొందడంలో సహాయపడతాయని చెబుతారు. గాజులు మన జీవితంలో చాలా ప్రభావాలను కలిగి ఉంటాయి. ఇది తీవ్రమైన మార్పుకు కూడా దారితీస్తుంది. గాజులను దానం చేయడం కూడా చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని విశ్వాసం. గాజులు ధరించడం వల్ల స్త్రీల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఏకాగ్రత పెరుగుతుంది. గాజులు ధరించడం వల్ల గుండె జబ్బులు నయమవుతాయి. గాజులు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి ప్రతీకగా చెబుతారు.
దీన్ని ధరించడం వల్ల భర్తకు ఆర్థిక ఇబ్బందులు తప్పవని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. గాజులు ధరించడం వల్ల గ్రహ దోషాలు కూడా నయమవుతాయి. ముఖ్యంగా జాతకంలో చంద్రుని స్థానం బలంగా లేకుంటే గాజులు ధరించడం వల్ల అన్ని సమస్యలు తీరుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.